అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో కవులు, ఆస్థానాలు, రచనలు ట్రిక్స్తో తెలుసుకుందాం. కొన్ని ఉన్నాయి, రెండు మూడు ఐదు నిమిషాలు కూడా ఉండదు కావచ్చు. సో ఇక మీకు ఫస్ట్ అందరికీ thank you అండి, thank you so much. చాలా మంచి రెస్పాండ్ వస్తుంది వీడియోస్కి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు సోషలు లెసన్కి ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క లెసన్, ఆ ఒక్కొక్క లెసన్కి యాభై నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఒక నైన్త్ క్లాస్లో ఇంకా కొన్ని చేసే ఉంది, ఖండాలు ఖండాలు కూడా చేశాను, ఇంకొన్ని అంతే. మొత్తం sixth, seventh, eighth, ninth, tenth వరకు ప్రతి ఒక్క లెసన్కి ఒక వీడియో ఉంది, చూడండి. అండ్ తెలుగు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయి, అవి కూడా ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, మీరు ఒక్కసారి చూడండి. గ్రామర్ కూడా ఉంది. అండ్ ట్రిక్స్ ట్రిక్స్తో వీడియోస్ చేస్తున్నాను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు తెలుగు. అవి కూడా చాలా మంచి రెస్పాండ్ వస్తుంది అండ్ మంచి మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయండి. సో మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నీ చూస్తున్నాను, దానికి అనుకూలంగానే మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను. రిప్లై ఇవ్వడం లేదు కానీ ప్రతి ఒక్కటి చదువుతున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ నాకు మళ్ళీ ఇంకా చేయడానికైతే అదే బూస్టు బూస్ట్ అంటున్నా, అదే బలము, బూస్టు, ఇంకా అదే ప్రేరణ మొత్తం అవేనండి. అంత బాగా రాస్తున్నారు. Thank you so much అండి. ట్రిక్స్ మాత్రం వైరల్ అయిపోతున్న వీడియోస్ ఒక్కసారి చూడండి. కవులు, ఆస్థాన ఆస్థానాలు ఆస్థానాలు రచనలు చాలా సింపుల్గా మీకు ఉపయోగపడేదే. సో కౌటిల్యుడు కౌటిల్యుడు చంద్రగుప్త మౌర్యుడు. కౌటిల్యుడు ఏం రాసిండు? అర్థశాస్త్రం. కౌటిల్యుడు ఏం రాసిండు? అర్థశాస్త్రము. ఇది ఎవరి ఆస్థానం ఆస్థానం మరి? చంద్రగుప్త మౌర్యుడు. మరి ఎట్లా గుర్తుపెట్టుకుంటాం? సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. కొంచెం పైకి వేసా, సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. గుప్త నిధుల విలువ కోటి రూపాయలు. ఇవి నా సొంతం అని కాదు, అన్నీ ఏం సొంతం కావండి. ఒక కాపీ పేస్ట్ చేసినవి కూడా ఉన్నాయి, ఇంకా డిఎస్సి చదివిన వాళ్ళ బుక్స్లో ఉన్నాయి, వీడియోస్లో చూస్తున్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. నా సొంతం కొన్ని ఎక్కువ ఉన్నాయి అంతే. ఓకే, సో ఇవి ఇదిగోండి, గుప్త నిధుల విలువ కోటి రూపాయలు. కోటి కౌటిల్యుడు, కోటి కౌటిల్యుడు. ఓకే, గుప్తులు. ఓకే, గుప్త నిధుల విలువ. ఓకే, అర్థశాస్త్రం. అర్థశాస్త్రంలో కోటి రూపాయలు. అర్థశాస్త్రంలో కోటి రూపాయలు. అర్థశాస్త్రం ఎవరు రాశారు? కౌటిల్యుడు. ఎవరి ఆస్థానంలో? చంద్రగుప్త. ఓకే, చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. తర్వాత Megasthenes. Megasthenes Seleucus Nicator. Okay, Seleucus Nicator Indica. Megasthenes ఏం రాసిండు? ఇండికా రాసిండు. మెగాస్టార్, ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే మెగాస్టార్ చిరంజీవి, మెగాస్టార్ అంటే మెగాస్తనీస్, చిరంజీవి ఇండియా ఇండికా ఫ్లాగ్ని సెల్యూట్ చేశారు, సెల్యూట్ చేశారు, సెల్యూట్ చేశారు అంతే. మెగాస్టార్ చిరంజీవి ఇండియా ఫ్లాగ్కి ఫ్లాగ్కి సెల్యూట్ చేశారు అంతే. మెగాస్తనీస్ సెల్యూకస్ నికెటర్ ఇండికా. ఓకే, చాలా సింపుల్గా గుర్తుంటుందండి, తప్పకుండా గుర్తుంటుంది. ఇంకా నేను రెండు ఇన్నిసార్లు చెప్తున్నాను కాబట్టి మీకు గుర్తుపడతారు, తప్పకుండా గుర్తుపడతారు. ఓకే, మీకు నిజంగా ఏమైనా గుర్తుపట్టే విధంగా ఉందంటే లైక్ చేయండి. ఓకే, తర్వాత అశ్వఘోషుడు, కనిష్కుడు అండ్ యుద్ధ చరిత్ర సౌందర్య నందన. ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? అశ్వఘోషుడు, అశ్వఘోషుడు దీనిలో కూడా స్కుడు షుడు ఉంది, అట్లయినా గుర్తుపెట్టుకోవచ్చు. కుడు స్కుడు ఉంది. యుద్ధ యుద్ధంలో సౌందర్యమైన అశ్వాలు అట్లయినా గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే ఇగో ఇది బాగా ఇష్టం నాకు, అశ్వాలపై అశ్వాలపై కనికరం యుద్ధ చరిత్రలో లేదు. అంటే యుద్ధంలో అశ్వాలను కనికరం చూపెట్టరు. ఓకే, కనికరం, కని కనిష్కుడు, కనిష్కుడు అశ్వాలపై, అశ్వం. ఓకే, అశ్వాలపై ఇక యుద్ధ చరిత్ర, యుద్ధ చరిత్రలో లేదు. కానీ కానీ ఎవరి సౌందర్యం కోసం వాళ్ళు వాళ్ళు తందానా తానా తందానా అంటారు, తందానా తాన తందానా అంటారు, తందానా తాన తందానా అంటారు. సౌందర్య కోసం అయితే తాన తందానా తందానా అంటారు. ఇక ఇట్లా గుర్తుపెడతాను. సౌందర్య సౌందర్య కోసం అయితే సౌందర్య గుర్రాల మీద అయితే కనికరం, అంటే అశ్వాల మీద అయితే కనికరం చూపెట్టారు. కానీ వారి సౌందర్యం కోసం అయితే తందాన తాననందన తాన తందాన అంటారు. ఓకే, సౌందర్య నందన తాన తందాన. ఓకే, రెండుసార్లు గుర్తు ఉంటుంది, గుర్తు పడతారు రెండుసార్లు చెప్తే. తర్వాత వసుమిత్రుడు, వసుమిత్రుడు కనిష్కుడు, వసుమిత్రుడు కనిష్కుడు మహావిభాష్య సూత్ర, మహావిభాష సూత్ర. ఇదిగోండి రెండు. వసు కనిష్కుడు, వసు కనిష్కుడు మిత్రులు భాషపై సూత్రం కనుగొన్నారు. సూత్రం ఎవరు? వసు కనిష్కుడు, వసు కనిష్కుడు భాషపై మహా భాషపై సూత్రం కనుగొన్నారు. ఇక లేదా ఇది ఇంకా సింపుల్గా ఉంది. మహాభారత సూత్రధారి వాసుదేవుడు. ఓకే, వసుమిత్రుడు ఉంది కదా, వసుమిత్రుడు ఉంది కదా, వసుమిత్రుడు. ఓకే, వసు వాసుదేవుడు మహాభారత సూత్రధారి, మహాభారత సూత్ర సూత్ర మహాభారత సూత్రధారి వసుదేవుడు అంటే వసుమిత్రుడు, వసుమిత్రుడు. ఓకే, మహావిభాష సూత్ర. ఓకే, ఇంతసార్లు అంటే తప్పకుండా గుర్తుంటుంది. ఓకే, ఈ వీడియో రెండుసార్లు చూస్తే ఇంకా మొత్తం మీకు ఇంకా ఇక ఆపడానికి ఏముండదు, వద్దన్నా వస్తూనే ఉంటాయి. నిద్రలో నిద్రలో కూడా గుర్తొస్తున్నాయి మేడం, నిద్రలో లేపితే కూడా చెప్తానని చెప్తున్నారు. చాలామంది చాలా కామెంట్స్ రాస్తున్నారు. Thank you thank you thank you thank you so much అండి. లడ్డులు నా మెదడులో లడ్డులు ఐదవుతున్నాయి కామెంట్స్ను చూస్తుంటే. <laughs> Thank you so much అండి. హరిసేనుడు హరిసేనుడు సముద్రగుప్తుడు అలహాబాద్ ప్రశస్తి. హరిసేనుడు అలహాబాద్ ప్రశస్తి, సముద్రగుప్తుడు. ఓకే, సముద్రగుప్తుడు అలహాబాద్లో ఉన్న సముద్రంలో అలహాబాద్లో ఉన్న సముద్రంలో హరి హరి అంటూ మునిగిండు. అలహాబాద్లో సముద్రం ఉందని ఇట్లా గుర్తుపెట్టుకోరు అంతే. అలహాబాద్లో అలహాబాద్లో సముద్రంలో అలహాబాద్లో ఉన్న సముద్రంలో హరిహరి హరిసేనుడు హరిహరి అంటూ మునిగిండు. హరిహరి అంటే మునిగిండు. హరిసేనుడు హరిసేనుడు ఎక్కడ? సముద్రగుప్తుడు. ఏం రాసిండు హరిసేనుడు? అలహాబాద్ ప్రశస్తి. హరిసేనుడు అలహాబాద్ సముద్రంలో హరిహరి అనుకుంటూ మునిగిండు. ఎవరు? సముద్రంలో. ఎవరు మునిగిండు? సముద్రగుప్తుడు. సముద్రంలో మునిగిండు, సముద్రంలో మునిగిండు సముద్రగుప్తుడు. ఓకే, ఇంకా సముద్రగుప్తుడు హరిసేనుడు హరిహరి అంటూ మునిగిండు. ఓకే, అలహాబాద్లో. ఎక్కడ? అలహాబాద్ సముద్రంలో. అలహాబాద్లో సముద్రం ఉంది, ఆ సముద్రంలో హరిహరి అంటూ మునిగిండు అంతే. హరి అంటే హరిసేనుడు, హరి అంటే హరిసేనుడు. ఇట్లా సింపుల్గా సిమిలర్గా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, తప్పకుండా గుర్తుపట్టొచ్చు. ఓకే, సముద్రం అంటే సముద్రం, అలహాబాద్. ఓకే, తర్వాత కాళిదాసు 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 ఎవరి దాంట్లో? రెండో చంద్రగుప్తుడు. కాళిదాసు ఏం రాసిండు? మేఘదూతం, కుమార సంభవం, రఘువంశం. ఓకే, మేఘదూతం, కుమార సంభవం, రఘువంశం. కాళిదాసు రెండో చంద్రగుప్తుడు. గుప్త నిధులు ఉన్నాయి అనుకున్నాం, గుప్త నిధులు ఉన్నాయి అనుకున్నాం, రెండు జేబులు ఖాళీగానే ఉన్నాయి. గుప్త నిధులు రెండో చంద్రగుప్తుడు, ఇగో రెండో చంద్రగుప్తుడు కాళిదాసు. ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే గుప్త నిధులు ఉన్నాయి అనుకున్నాం కానీ రెండు రెండు జేబులు ఖాళీగా ఉన్నాయి. కాళిదాసు కాళిదాసు రెండు రెండో చంద్రగుప్తుడు. ఓకే, రెండో చంద్రగుప్తుడు. నిధులు నిధులు గుప్త నిధులు, గుప్తులు గుప్తుడు గుప్తుడు గుప్తుడు. ఓకే, ఖాళీగానే ఉన్నాయి. రెండు గుప్త నిధులు ఉన్నాయి అనుకున్నా కానీ రెండు జేబులు ఖాళీగానే ఉన్నాయి. రఘువంశ కుమారుడికి మేఘదూతాలు ఆశీర్వదించాయి. రఘువంశ కుమారుడికి రఘువంశ కుమారుడికి మేఘదూతాలు ఆశీర్వదించాయి. చూసారా? మేఘదూతం, కుమార సంభవం, రఘువంశం, కాళిదాసు అంతే. కాళిదాసుకి రఘువంశ కుమారుడికి మేఘదూతాలు ఆశీర్వదించారు. తర్వాత అమరసింహుడు అమరసింహుడు రెండో చంద్రగుప్తుడు, అమరకోశం. అమరసింహుడు అమరకోశం రాసిండు, అందరికీ తెలుసు. అమరసింహుడు అమరకోశం రాసిండు. మరి ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు?
ఇగో ఒక రెండోది ఫస్ట్ది చూద్దాము. ఇంకో రెండవది, చంద్రగుప్త మౌర్యుడు రెండు సింహాలతో రెండు సింహాలతో సమానం. లేదా రెండుసార్లు చంద్ర రెండుసార్లు చంద్రగుప్తుడు అమర్ హే అమర్ హే అని అన్నాడు. రెండుసార్లు చంద్రగుప్తుడు అమర్ హే అమర్ హే అని అన్నాడు. ఎవరిని ఎవరినో అన్నాడు, ఇక ఎవరో చచ్చిపోతే అన్నాడు. రెండు సార్లు చంద్రగుప్తుడు ఏమన్నాడు? రెండో చంద్రగుప్తుడు అన్నట్టు. రెండు సార్లు రెండు సార్లు ఎవరు? చంద్రగుప్తుడు అమర్ హే అమర్ హే, అమరసింహుడు అమరకోశం, అమర్ హే అమర్ హే అన్నాడు. సింపుల్, అంతే కదా. రెండు సార్లు చంద్రగుప్తుడు అమర్ హే అమర్ హే అన్నాడు. అమరకోశం, అమరసింహం, అమరసింహుడు అమరకోశం రాసిండు. ఎవరు ఆస్థానాలు? ఎవరు ఆస్థానం? రెండో చంద్రగుప్తుడు. ఓకే. తర్వాత హలుడు, హలుడు గాథ సప్తశతి, హలుడు గాథ సప్తశతి. చిన్నగా సింపుల్గా, ఇక సింపుల్గా హాల్లో హాల్లో అందరూ సప్తస్వరాలు పౌరాణిక గాథలు నేర్చుకుంటున్నారు. హాల్లో హలుడు, హాల్లో హలుడు సప్తస్వరాలు, సప్తశతి, సప్తస్వరాలు, సప్తస్వరాలు గాథ, గాథలు, పౌరాణిక గాథలు, పౌరాణిక గాథలు నేర్చుకుంటున్నారు హాల్లో. హాల్లో నేర్చుకుంటారు. ఏడ నేర్చుకుంటారు ఇవన్నీ? హాల్లో నేర్చుకుంటారు. హాల్లో ఏం నేర్చుకుంటున్నారు? హలుడు. హాల్లో ఏం నేర్చుకుంటున్నారు? సప్తస్వరాలు నేర్చుకుంటున్నారు, గాథలు నేర్చుకుంటారు, గాథలు. ఓకే, పౌరాణిక గాథలు ఇంకా గాథలు నేర్చుకుంటారు, అంతే, సింపుల్. తర్వాత శర్వవర్మ, శర్వవర్మ కుంతల శాతకర్ణి, శర్వవర్మ కుంతల శాతకర్ణి కాంతంత్ర వ్యాకరణం, క్యాంతంత వ్యాకరణం రాశారు శర్వవర్మ. ఓకే, కుంతల శాతకర్ణి, కుంతల శాతకర్ణి, కుంతల శాతకర్ణి కాంతాంత్ర, అయ్యో కుంతల కాంతంత్ర వ్యాకరణం, కుంతల కాంతంత్ర వ్యాకరణం ఎవరు? శర్మ దగ్గర. సో ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఆర్జీ జే కాదు, ఆర్జీ వర్మ, రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ ఫ్యాన్స్ ఉంటే ఎవ్వరు ఏమనుకోవద్దు. సో ఇది ఓన్లీ కేవలం గుర్తు పట్టడానికి మాత్రమే, ఎందుకంటే సార్ తొందరగా గుర్తుంటారు. రా రామ్ రామ్ గోపాల్ రావు వర్మ ఎందుకు గుర్తుంటారు? అంత దయ్యం సినిమా తీస్తుంటారు కదా, ఎప్పటికీ కొట్లాటలు ఏదన్నా ఒకటి కావాలి కదా సార్కి. సరే, కొన్ని విషయాలు కానీ మంచిగా చెప్తారు, కొన్ని కొన్ని మంచిగా చెప్తారు. స శర్వవర్మ, వర్మ, వర్మల వర్మ, ఆర్జీ వర్మ, రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ కుతంత్రం సినిమా తీసి కుంటల పడ్డాడు, కుంటలో పడ్డాడు. రా వర్మ వర్మ కుతంత్రం, కుంతల శాతకర్ణి కుతంత్రం, కుతంత్రం సినిమా తీసి ఏడబడ్డాడు? కాంతాంత్ర కుంటల పడ్డాడు, కాంతాంత్ర కుంటల పడ్డాడు.
ఓకే, కుంటల పడ్డాడు కాంతంత్ర. సరే, దీనికి ఇది వర్మ కుతంత్రం అంటే కాంతంత్ర, కాంతంత్ర కుతంత్రం, కుంతల కుంటల, దీనికి దీనికి పెట్టిన నేను, దీనికి చెప్పిన. ఓకే, కుంటల రెండు కాలే కాలే ఉన్నాయి కాబట్టి కుతంత్రం కాంత కాంతంత్ర కుతంత్రం అనే సినిమా తీసి ఏడబడ్డాడు? కుంతల పడ్డాడు, కుంటల పడ్డాడు, కుంతల శాతకర్ణి కుంటల పడ్డాడు. ఎవరు? వర్మ. వర్మ కుతంత్రం కుట కుంటలు, వర్మ కుతంత్రం కుంటలు అంటే వర్మ శర్వ వర్మ, ఇంకా వర్మ చాలా వస్తారు కదా. శర్వ వర్మ, శర్వ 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 అంటే సూప్ తెలుసు, కూరలది శర్వ అంటారు. శర్వ వర్మ కుంతల శాతకర్ణి. ఓకే, కాంతాంత్ర. ఓకే, సింపుల్ గుర్తుపెట్టుకోరు. ఆచార్య నాగార్జునుడు, ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇక నేను రాసినవి బాగానే ఉన్నాయి. సుహల్లేఖ మూల మాధ్యమిక శాస్త్రము, ప్రజ్ఞా పారమిత శాస్త్రము, ద్వద శనీయక శాస్త్రము, శూన్య సప్తతి, యోగ చారశాస్త్రము, రతిశాస్త్రము, రస రత్నాకరం. నేను గిట్ల సింపుల్గా గుర్తుపెట్టుకోరు. ఇవన్నీ రాసిండే కదా, ఇవన్నీ ఎట్లా రాసిండంటే ఇట్లా సింపుల్ ఎట్లా. ఈ నాగార్జున, మన నాగార్జున ఉన్నాడు కదా ఇప్పుడు, ఈ నాగార్జున మూల మూల తిరిగి మూల మూల తిరిగి మూల మాధ్యమిక మూల మాధ్యమిక తిరిగి తిరిగితే తిరిగి యోగా యోగా చేస్తే తిరిగి యోగా చేస్తే ప్రజ్ఞ ఎక్కువైంది. యోగా ఇగో యోగా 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 యోగాచార శాస్త్రము మూల మూల తిరిగి యోగా చేస్తే ప్రజ్ఞ ఎక్కువ అయిపోయింది, ప్రజ్ఞ ఎక్కువైంది, ప్రజ్ఞా పారమిత శాస్త్రం. ఓకే, ప్రజ్ఞ ఎక్కువైంది. ద్వంద్వ అంటే రెండు కదా, ద్వంద్వ ద్వంద్వంగా ఏం రాసిన అంటే రతి రస శాస్త్రాలు రాసి శూన్యంలోకి పోయిండు. పోయి ఆయన స్పృహ కోల్పోయినాడు. శూన్యంలోకి పోయి స్పృహ కోల్పోయిండు. ఇగో స్పృహలేఖ, ఓకేనా, కోల్పోయిండు శూన్యంలోకి పోయి. శూన్యం, ఇగో శూన్య సప్తతి, శూన్య సప్తతి ఇట్లా రాసుకుంటారా మరి. ఇది ఈడ కూడా నేను రఫ్లుగా రఫ్గా రాశాను ఒక్కటి అన్ని. తర్వాత కోల్పోయిండు, మళ్ళీ వచ్చి యజ్ఞం చేస్తుండు, మళ్ళీ వచ్చి యజ్ఞం చేస్తుండు. ఏం చేస్తుండు నాగార్జునుడు? యజ్ఞశ్రీ యజ్ఞం చేస్తుండు. నాగార్జునుడు ఏం చేస్తుండు? యజ్ఞం చేస్తున్నాడు. ఎందుకు? మన కొడుకు పెళ్ళి అయింది రెండోసారి, ఆత సామాన్ తీసి పెట్టింది. మళ్ళీ మళ్ళీ కొడుకు పెళ్ళి అయింది, ఇక మళ్ళీ ఇవన్నీ గుర్తు చేసుకొని ఆడ స్పృహ కోల్పోయిండు. కొడుకు పెళ్ళి సామాన్ తీసి పెట్టిపోయి అదేమున్నది ఇంకా ఏమి ఉండదు కదా పాపం ఆయన, అది కూడా తీసేసారు కదా ఏంటిదో.
నాగార్జున ఫ్యాన్స్ ఉంటే ఎవరు ఏమనుకోవద్దు. ఓకే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఓకే, నాగార్జునుడు అంటే చాలా వస్తుంది. ఇప్పుడు మంచిగా సూట్ అవుతుంది కూడా. ఇప్పుడు యజ్ఞం చేస్తుండు, వాళ్ళ కొడుకు పెళ్లి జరిగిందని యజ్ఞం చేస్తుండు. మళ్ళీ వచ్చి ఇక్కడ సుహల్లేఖ మూల అంటే ఇక వాళ్ళ పాపం ఇట్లా సామాన్ తీసి పెట్టిపోయిందని ఆడ ఎవరు నాగార్జునుడు. ఇది స్పెషల్గా గుర్తుపెట్టుకున్నా ఏం కాదు. ఇక సుహల్లేఖ దాన్నే బేస్ చేసుకొని చేసుకోండి. స్పృహ కోల్పోయిండు ఎవరు నాగార్జున, ఎందుకు పాపం సామాన్ తీసి పెట్టిపోయిందని. ఈడ యజ్ఞం చేస్తుండు, ఎందుకు మళ్ళా పెళ్లి జరిగింది కొడుకుదని. ఓకేనా, ఇట్లా మూల మూల తిరిగిండు. ఎందుకు తిరిగిండు ఇట్లా మూల మూల ఎందుకు తిరిగిండు? వాళ్ళ ఫంక్షన్ హాల్ ఏమైనా పడేసిర్రు కదా పాపము, అట్లా మూల మూల తిరిగిండు అన్నట్టు. ఇక మూల మూల తిరిగి ఏంటి పోయినా ఎటు పోతుండు ఇక మళ్ళీ ఫస్టే ప్రజ్ఞ ఎక్కువైపోయింది, ప్రజ్ఞ ఎక్కువయ్యే ఎట్లా అయిపోయింది. తర్వాత ఇంకో శూన్య, ఏదో హాస్యం గుర్తుపెట్టుకోండి అంతే, ఎవరిని ఉద్దేశించి కాదు. శూన్య శూన్యంలోకి పోయిండు. ఒకటేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసరికి ఎక్కడ పోయిండు, ఎంత యోగా చేసినా శూన్యంలోకి పోయిండు. ఇక శూన్యంలోకి పోయినాక యోగా చేస్తే జర మంచిగా అయిండు. ఇక మంచిగా ఏంటంటే రతి రహ రతి రస రత్నాకరం అని రతి రస అనే శాస్త్రాలు రాసిండు నాగార్జున. రతి రతి అండ్ రతిశాస్త్రము రసరత్నాకరం రసరత్నాకరం ఇక చేసి ఇక చేసిండు, ఇవి చేసిండు ఇక. ఓకే, ద్వంద్వ ద్వంద్వ ఇవి రెండు, రతి రస రెండు రా రా మీద ఉన్నాయి, ఇవి ద్వంద్వ రెండు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. శూన్యంలో పోయిండు, స్పృహ కోల్పోయిండు, మళ్ళీ వచ్చిండు, యజ్ఞం చేస్తుండు. ఓకే, మూల మూల తిరిగిండు. ఇగో ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీకు గుర్తుంటుంది అన్నట్టు. ఓకే, రతి శాస్త్రం అనగానే నాగార్జున, రస రత్నాకరం అంటే నాగార్జున, శూన్యంలోకి పోయిండంటే నాగార్జున రావాలి. ప్రజ్ఞ బాగా అయిపోయిందట, ప్రజ్ఞ పారమిత శాస్త్రం అంటే రావాలి. ద్వద శనీయక శాస్త్రం అంటే గుర్తుకు రావాలి. మూల మాధ్యమిక అంటే ఈయన గుర్తుకు రావాలి. ఓకే, యజ్ఞశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునుడు యజ్ఞం చేసిండు. నాగార్జునుడు ఏం చేసిండు? యజ్ఞం చేసిండు, తప్పకుండా గుర్తుంటుంది చూడండి. తర్వాత విష్ణు శర్మ అయిపోయిందండి, ఇది ఒకటే ఉంది. విష్ణు శర్మ ఇంకా రెండు ఉన్నాయి కదా, ఇదొకటి ఇంకోటి ఏంటంటే విష్ణు శర్మ. విష్ణు శర్మ ఎవరు? చంద్రగుప్త, రెండు చంద్రగుప్త పంచతంత్రం. విష్ణు శర్మ ఏం రాసిండు? పంచతంత్రం. ఇది అందరికీ తెలిసే ఉంటుంది దాదాపుగా. తర్వాత సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే శర్మ విష్ణు విష్ణు పంచగట్టి మంత్రము రెండుసార్లు చంద్రకు నేర్పించాడు. విష్ణు పంచగట్టుకొని, విష్ణు పంచతంత్రం, విష్ణు పంచతంత్రం. శర్మ ఉన్నాడు కదా అక్కడ, శర్మ ఉన్నాడు కానీ ఇక్కడ విష్ణు రాసిన. అక్కడ మనం ఆల్రెడీ కర్మ అదేంది విష్ణు శర్మ అన్న కూడా శర్వ వర్మ, శర్వ వర్మ ఉన్నాడు, ఇక్కడ శర్మ ఉన్నాడు. సో మీరు ఏం కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, శర్మ ఇది శర్మ అట్లా ఇచ్చినప్పుడు ఇది కన్ఫ్యూజ్ చేయడానికి విష్ణు శర్మ ఇవి నేమ్స్ ఇస్తాడు. ఓకే, విష్ణు శర్మ పంచతంత్రము అయితే విష్ణు పంచగట్టి మంత్రము పంచగట్టి. ఓకే, మంత్రము రెండు సార్లు రెండో చంద్రకు రెండు సార్లు చంద్ర చంద్రునికి చంద్ర అనే ఫ్రెండ్కి నేర్పించాడు. రెండు సార్లు రెండు చంద్ర రెండు చంద్ర రెండో చంద్రగుప్తుడు. రెండో చంద్రగుప్తునికి విష్ణు శర్మ ఏం నేర్పించుడు? ఏం నేర్పించుడు? పంచగట్టుకొని మంత్రం నేర్పించాడు. పంచగట్టుకొని మంచ పంచగట్టుకొని మంచ మంత్రం నేర్పించాడు. తంత్రం, మంత్రం తంత్రం, మంత్రం తంత్రం, పంచ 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 కట్టింది ఈడ పంచ ఈడ పంచ. ఓకే, చింత సింపుల్గా ఇందుకే విష్ణు పంచగట్టి మంత్రం రెండు సార్లు రెండు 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 చంద్ర రెండు చంద్రకు నేర్పించాడు. రెండు సార్లు చంద్రకు నేర్పించాడు. సింపుల్ అంతే. లేకపోతే ఇక రెండు సార్లు ఇది గుర్తు లేకపోతే చంద్రులను చంద్రగ్రహణాలను పంచ విష్ణు విష్ణు శర్మ పంచగట్టుకొని చంద్రగ్రహణాలు చూశారు. రెండు చంద్రగ్రహణాలను చూశారు. ఓకే, చంద్రగుప్తుడు రెండు చంద్రగ్రహణాలను చూశారు పంచగట్టుకొని. ఓకే, తర్వాత ఆర్యభట్ట ఆర్యభట్ట గుప్తులు సూర్య సిద్ధాంతం ఆర్యభట్టనీయం. ఓకే, సూర్య సిద్ధాంతము ఆర్యభట్టనీయం, సూర్య సిద్ధాంతం ఆర్యభట్ట సూర్య సిద్ధాంతము ఆర్యభట్టనీయం. ఓకే, ఆర్య టూలో ఆర్య టూ సినిమాలో ఏముంది కదా, గుప్పెడంత ప్రేమకి అంతే ఏముంది కదా, గుప్పెడంత ప్రేమకి సూర్యుడినైనాను. సూర్యుడు ఆర్య, ఆర్య సూర్య, సూర్య ఆర్య. ఓకే, ఆర్య సూర్య అంతే. ఆర్య సెకండ్ సినిమాలో ఏముంది మరి? సూర్య సిద్ధాంతం, సూర్య సిద్ధాంతం, సూర్యునైనా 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 సూర్య సూర్య ఆర్య. ఓకే, ఆర్య, ఇది ఆర్య ఆర్య గుప్తులు. ఓకే, సింపుల్గా గుర్తుపెట్టుకోరు. గుప్పెడంతా అంటే గుప్పు, గుప్పెడంతా అంటే గుప్తులు, గుప్పెడంతా అంటే గుప్తులు. పాల్గురికి సోమన, పాల్గురికి సోమన ఎప్పుడైతే రెండో ప్రతాపరుద్రుడు, రెండో ప్రతాపరుద్రుడు. ఇదేంటి బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర. ఏమన్నా పాల్గురికి సోమన, ఇక పాల్గురికి సోమన ప్రతాపరుద్రుడు, బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర, ఇట్లా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. సోమవారం మనం పాలతోటి ఎప్పుడు పాల్గురికి సోమనాథుడికి పాలు గురించి పాలు పాలుతోటే తీసుకున్నాం కాబట్టి ఒకటి పాలుతోటి తీసుకుందాము. పాలుతోటి ఇక్కడ ఇది ప్రతాపరుద్రుడికి సంబంధించింది కాబట్టి ఆస్థాన కవులు కాబట్టి ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. సోమవారం రుద్రుడు రెండు సార్లు పండితుల దగ్గరికి వెళ్ళి బసవన్నని తీసుకొచ్చాడు. ఇంకొకటి, పండితులు బసవన్న దగ్గరికి పాలు తీసుకొని బసవన్న దగ్గరి దగ్గరి పాలు తీసుకొని ప్రతాప్కు రెండు గుక్కలు తాగించారు.
ఓకేనా అండి? సో అన్నీ నచ్చకపోవచ్చు. సో ఏదో ఒకటి నచ్చిన ఒక పదిహేను వీడియో ఒక పదిహేను నిమిషాల వీడియోలో ఒక రెండు మూడు గుర్తున్న రెండు మూడు పాయింట్స్ గుర్తున్నా బాగానే ఉంటుంది. అన్నీ నచ్చకపోవచ్చు, నచ్చినవి అయితే ఏదైనా కొంచెం నచ్చినా సరే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, పేరు పేరున ప్రతి ఒక్కరికి. Thank you so much for watching.